నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మరణం అంటే ఏంటి సార్? అలానే మోక్షం అంటే ఏంటో కూడా చెప్పండి. ముఖ్యంగా సార్, మన శరీరం కాలిపోయినాక నేను అన్నది శాశ్వతం అంటారా? ఈ విషయాలు ఒకసారి తెలియజేయండి సార్.
మరణం అనేది ఫస్ట్ దేనికి?
హ్మ్.
మరణం అనేది ఉన్నది శరీరానికి.
హ్మ్. ఆ!
మోక్షం అంటే ఏంటి?
హ్మ్.
మోక్షం అంటే ఏది పుట్టట్లేదు, ఏది చావట్లేదు అని బతికుండంగా తెలుసుకోవటాన్ని మోక్షం అంటారు.
ఓకే. హ్మ్.
ఏది పుట్టట్లేదు, ఏది చావట్లేదు అని తెలుసుకునేది మోక్షం.
హ్మ్.
మరణం వచ్చేది దేనికి? శరీరానికి. అంటే ఈ శరీరం అనేది ఏంటంటే పంచభూతాలతో నిర్మించబడిన ఒక పదార్థం ఇది.
హ్మ్.
ఈ భూమి మీద ఏదైనా సరే ఒక పదార్థం అనేది ఏదైనా సరే కనుమరుగవ్వాల్సిందే.
హ్మ్.
కొంతకాలం తర్వాత దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఏదైనా సరే అది కనుమరుగవ్వాల్సిందే. అది ఇక్కడ ఉన్న ధర్మం.
హ్మ్.
ఈ ప్రకృతి ధర్మం. ప్రకృతితో తయారు చేయబడ్డ ఏదైనా సరే ప్రకృతిలో కలిసిపోవాల్సిందే.
హ్మ్.
కానీ ప్రకృతితో సంబంధం లేకుండా ఒకటి ఉంది, ప్రకృతిని కూడా నడిపించేది ఒకటి ఉంది. అదే మనం దైవం అని చెప్పేసి ఇలా మాట్లాడుకుంటాం. ప్రకృతిని కూడా శాసించగలరు.
హ్మ్.
ఇప్పుడు మనం ఏమనుకుంటే సినిమాల్లో చూస్తారు కదా, దేవుడు ఇలా అంటే వర్షం పడుతుంది, ఇట్లా చాలా చాలా చూస్తూ ఉంటారు కదా.
అవును.
అంటే ప్రకృతిని సైతం శాసించగలిగింది దైవం.
హ్మ్. అవును సార్.
సో నువ్వెవరు
హ్మ్.
అని తెలుసుకుంటే అది మోక్షం.
ఓకే.
చాలామంది ఏంటంటే భగవంతుడా నాకు మోక్షాన్ని ప్రసాదించు, మోక్షాన్ని ప్రసాదించు. అసలు మోక్షాన్ని ప్రసాదించే ప్రసక్తే లేదు అక్కడ.
హ్మ్.
ఆల్రెడీ అది మోక్షమే.
ఓకే.
కాకపోతే నీకు తెలియలేదు, నువ్వు మోక్షంలో ఉన్నావన్న విషయం నీకు తెలియలేదు.
మోక్షం అంటే ఇంకొక జన్మ, నెక్స్ట్ జన్మ లేకపోవటమే మోక్షం అంటారు కదా సార్, నిజమేనా?
నెక్స్ట్ జన్మ లేకపోవటం అంటే మోక్షం అని కాదు.
హ్మ్.
ఇక ఈ భూమి మీదకైతే రారు, అది ఇంకో ప్రయాణం చేస్తుంది.
అంటే?
ఇప్పుడు ఈ భూమి మీద మనం ఏంటంటే కొన్ని జన్మలు తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఈ భూమి మీద అరే బాబు ఈ పడ్డ కష్టాలు చాలు, నా వల్ల కాదు, నేను ఇక్కడ పుట్టకూడదు, నేను నాకు మోక్షం కావాలి, మోక్షం కావాలంటారు. నువ్వు పుట్టకూడదు అని అనుకోవటమే మోక్షం అని నువ్వు అనుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
తిరిగి మళ్ళీ పుట్టకూడదు అనేదాన్ని నువ్వు మోక్షం అనుకుంటున్నావు. మోక్షం అంటే అది కాదు.
హ్మ్.
మోక్షం అంటే నువ్వెవరో తెలుసుకో ఫస్ట్. నువ్వు ఫస్ట్ శరీరం అని ఫీల్ అవుతున్నావు.
హ్మ్.
శరీరం అని ఫీల్ అయ్యి ఈ శరీరంతోనే మళ్ళీ పుట్టకూడదు అనుకుంటున్నావు. అది కాదు మోక్షం అంటే.
ఓకే. ఆ! ఆత్మకి మోక్షం రావాలంటారు.
సో లోపల ఏదైతే ఉందో అది నువ్వు అని తెలుసుకున్నప్పుడు దానికి ఊరు లేదు, పేరు లేదు, అది నిప్పులో కాలదు, నీటిలో తడవదు, గాలిలో మునగదు, ఇలా రకరకాలుగా ఉంటుంది అది.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
సో అది ఆల్రెడీ మోక్షమే కదా.
అవును.
ఓకే.
సో నువ్వెవరు, నీ ఒరిజినల్ స్టేట్ ఏంటి అనేది నువ్వు తెలుసుకుంటే ఓహో నిజమే కదా అనేది అప్పుడు రియలైజ్ అవుతారు.
హ్మ్. ఓకే.
అది త్రూ సాధన ద్వారా రియలైజ్ అవ్వాలి.
ఓకే. వస్తుంది. జనరల్‌గా ఏందంటే మనకి అంటే ఒక మన శరీరం మీద ప్రేమ ఎంతుంటుందో, మన వాళ్ళ మీద గానీ, నా పిల్లలు, నా ఫ్యామిలీ, ఈ బంధాలు బాంధవ్యాలు ఎక్కువున్నా కూడా వీళ్ళకి కంపల్సరీ ఆ పీకులాటతో చనిపోయిన వాళ్ళు మళ్ళీ పుడతారు కంపల్సరీగా అంటూ ఉంటారు కదా!
అవును అవును,
అట్లా కాకుండా spiritual గా వెళ్తే కనుక వాళ్ళు అలా మళ్ళీ పుట్టరంటారా?
అంతే కదా మరి.
అంతేనా?
ఇప్పుడు ఇక్కడ మీరు తీరని కోరికలతో చచ్చిపోయాడు అది ఇది అంటారు కదా, అంటే ఏంటి, ఒక బంధంతో ఉన్నాడు వాడు ఇంకా.
ఓకే. హ్మ్.
అంటే వాడు చచ్చిపోయినాటికి కూడా మనసుతోనే ఉన్నాడు.
హ్మ్.
ఆ మనసును వదిలించుకోవాలి. అందుకే ఏంటంటే ఈ చనిపోయే ముందు అరే చెవులో నారాయణ మంత్రం చెప్పు, లేదంటే భగవద్గీత చెప్పు, ఇలా చెప్తూ ఉంటారు. ఎందుకు? ఆఖరి నిమిషంలో అయినా భగవంతుడిని స్మరిస్తే భగవంతుడిలో కలిసిపోతావు.
హ్మ్. అంటే నిజం తెలుసుకుంటే.
ఆఖరి నిమిషంలో ఏంది, పుట్టి ఇన్ని సంవత్సరాలకి ఏమీ చేయలేదు కానీ ఆఖరి నిమిషంలో మాత్రం నారాయణ అంటే ఇక ఓకే, ఇక వీడు నా వైకుంఠానికి వెళ్ళిపోతాడు, శివ అంటే కైలాసానికి వెళ్ళిపోతాడు. పుట్టి ఇన్ని సంవత్సరాలు వీడు ఏ ఏదో తప్పులైనా చేయొచ్చు.
<chuckles> అంతేగా. హ్మ్.
సో అలా కాదు, బతికుండంగానే మనం తెలుసుకోగలగాలి, ఓకే మనం శరీరం కాదు అనేసి.
హ్మ్. ఓకే.
అది ప్రాక్టికల్గా మీకు ప్రతిరోజు నిద్రలో తెలిసేదే.
హ్మ్. ఆ! ఎలా సార్?
అన్నీ మీకు శరీరం మీకు మనసుతో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ ఆలోచనలన్నీ ఒక సెకండ్లో పడిపోతేనే కదా మీకు నిద్ర వస్తుంది. మరి మీకు నిద్రలో మీకు బంధాలు ఇవన్నీ తెలుసా? అవన్నీ ఉన్నాయా మీకు?
తెలీదు. లేదు.
అసలు మీ పేరు తెలుసా? నిద్రలో ఉన్నప్పుడు మీ పేరు తెలుసా మీకు?
గుర్తుండదు.
ఏమీ గుర్తులేదు. అదే కదా మీ సహజ స్థితి.
హ్మ్. అసలా యాక్చువల్‌గా అంటే మనం పడుకున్నప్పుడు మీరు ఆ స్టేజ్ గురించి మాట్లాడుతున్నారు కనుక మన ఆత్మ అనేది అంటే నేను విన్నాను. బయట అలా తిరుగుతా ఉంటదా సార్ పడుకున్నప్పుడు?
అవును.
నిజమేనా అది?
అంటే మరి మీకు కలలు వస్తుంటాయి కదా.
అవును.
మరి మీకు కలలు వచ్చినప్పుడు ఆ కలల్లో మీరు ఎక్కడో వేరే చోట ఉన్నట్టు, వేరే లోకంలో ఉన్నట్టు ఇవన్నీ, మరి మీరు కళ్ళు మూసుకుని ఉన్నారు కదా, కళ ఎలా కనిపిస్తుంది మీకు?
అవును. హ్మ్. అదే. అంటే మన ఆత్మ తిరుగుతుందా సార్ అలాగా?
అంటే ఆత్మ తిరగదు.
హ్మ్.
దీనిలో ఈ శరీరంలో ఒక సూక్ష్మ శరీరం అని ఒకటి ఉంటుంది.
ఆ!
ఆ సూక్ష్మ శరీరం అనేది బయటకు వెళ్ళి కాస్త అటు ఇటు తిరిగేసి అది కూడా ఎలా మీరు మీరు పెంచి పోషించిన ఆలోచనల రూపంలోనే.
ఓకే. ఆ! అంటే మనం ఏది ఆలోచిస్తూ పడుకుంటామో దాని వైపే తిరుగుతుందంటారా?
అవును.
ఓకే.
అదే మీరు spiritual గా ఉన్నారనుకోండి, దాని జర్నీ spiritual వైపు ఉంటుంది.
ఆహా!
మీ జర్నీ ఫిజికల్గా ఉంటే ఇది కూడా ఫిజికల్గా ఉంటుంది.
హ్మ్.
అట్లా ఇది సూక్ష్మ శరీరంతో తిరిగి వస్తూ ఉంటుంది. అయ్యే మీకు కలల రూపంలో తెలుస్తూ ఉంటాయి.
ఓకే.
అదే.
ఇంకొక డౌట్. ఇప్పుడు చనిపోయిన వాళ్ళుంటారు కదా! వాళ్ళు మనకి అంటే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, ఇట్లా అంటూ ఉంటారు కదా! అవి నిజమేనా? అలాగా ఆత్మ తిరుగుతూ ఉంటుందా చనిపోయినాక కూడా?
అంటే శరీరం వదిలిన తర్వాత ఈ ఆత్మలు అనేవి ఏంటంటే కొంచెం పైకి వెళ్ళలేక ఇబ్బంది పడుతూ అక్కడక్కడే తిరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకే అంటే మనకి ఇప్పుడు ఈ పిండ ప్రదానాలు ఇవన్నీ చేస్తారు కదా, ఇవన్నీ ఎందుకు చేయమంటారంటే, అరే బాబు ఇక పోరా నాయన, ఇంకా నువ్వు ఇక ఇప్పుడు దాకా తిరిగింది చాలు, ఇక్కడికి వెళ్ళు అని పంపడానికి అనమాట.
అవును. ఓకే. హ్మ్.
ఎందుకంటే లేదంటే వాడు ఇంకా ఇప్పుడు వీడు ఏడుస్తున్నాడు అనుకోండి, వాడు అయ్యో నా బిడ్డ ఏడుస్తున్నాడు, నా వాళ్ళు ఏడుస్తున్నారు అని చెప్పేసి ఒక బంధం మళ్ళీ ఉండిపోతుంది.
ఆ! ఓహో! ఓకే. ఆ!
అందుకని ఏంటంటే ఇంకా అంతా అయిపోయిన తర్వాత కడిగేసి ఇక వాళ్ళకి సంబంధించినవి కూడా ఇంట్లో ఉంచకుండా తీసేసి ఇవన్నీ, ఓహో వీళ్ళందరూ నన్ను మర్చిపోతున్నారు, ఇక నేను ఇక్కడ ఉండడం వేస్ట్, అప్పుడన్నా వెళ్ళిపోతాడనేసి.
ఓహ్! సార్ ఇప్పుడు అంటే ఓకే. మోక్షం గురించి, మరణం గురించి చెప్పుకున్నాము. మరి మన శరీరం కాలిపోయినాక అసల నేను అనేది ఏంటి? ఏమవుతాము?
ఏమవుతాము అంటే అది దాని ప్రయాణం అది చూసుకుంటుంది. ఎందుకంటే అప్పుడు మీకు మనసు పొర అనేది ఉండదు. శరీరం ఉన్నంత వరకే మీ మనసు ఉంటుంది.
హ్మ్.
సో శరీరం పడిపోయిన తర్వాత మీ మనసు పొర అనేది ఉండదు అనమాట. అప్పుడు లోపల ఉన్నది ఎటు ప్రయాణం వెళ్ళాలి అనుకుంటే అటు వెళ్తుంది. తిరిగి ఇక్కడ ఇంకో జన్మ తీసుకోవాలా లేదా ఇది పైకి వెళ్ళాలా అనేది మీరు ఇక్కడ చేసిన సాధనను బట్టి అది డిసైడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హుహు. ఆ! అంటే ఇంకో పునర్జన్మ ఎత్తాలో లేదో దాని ఇష్టమేనా? అంటే ఆత్మ ఇష్టమేనా?
అంతే కదా, అంతే కదా. మీకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే ఎవరో కాదు, మీ లోపల ఉన్న వాళ్లే.
హ్మ్. ఓకే.
భగవంతుడు మిమ్మల్ని ఆకాశంలో నుంచి కుర్చీ వేసుకుని కూర్చుని పరీక్షించట్లేదు.
హ్మ్.
మీరు చేసే ప్రతి పనిని ఇక్కడ లోపల అంతరంగంలో ఉండే పరీక్షిస్తూ ఉన్నాడు.
ఓకే.
మీరు గుళ్ళోకి వెళ్ళేసి దండం పెట్టేసి కానుకలు ఇచ్చేసి నైవేద్యాలు పెట్టేసి బయటికి వెళ్ళేసి ఇంకా మిగతా ఏ ఏదో పనులన్నా చేస్తే ఆహా దేవుడు నన్ను చూడలేదు, దేవుడు గుళ్ళో ఉన్నాడు అనుకుంటున్నారు.
ఆ!
కానీ దేవుడు మనలోనే ఉంటాడు. సో బ్రహ్మ మనలోనే ఉంటాడు, విష్ణువు మనలోనే ఉంటాడు, శివుడు మనలోనే ఉంటాడు, మన పాపాల చిట్టాలు రాసే చిత్రగుప్తుడు మనలోనే ఉంటాడు, టైం వస్తే తీసుకెళ్లే యముడు మనలోనే ఉంటాడు, అందరూ మనలోనే ఉంటారు.
ఓకే. ఓకే. మరి ఎక్కడికి వెళ్తున్నట్టు అసలు చనిపోయినాక?
అదే అప్పుడు మీ మనసు పొర ఉండదు కాబట్టి తిరిగి చూసుకుని అసలు ఈ జీవితంలో నేను సాధించింది ఏంటి, అసలు ఏ పర్పస్ మీద జీవితం తీసుకున్నాను, ఆ పర్పస్ ఫుల్ఫిల్ అయ్యిందా లేదా, అవ్వకపోతే మళ్ళీ ఇంకో జన్మ ఎత్తుక్కోవాలి.
ఓకే. Okay sir. So, విన్నారు కదా! మీకు కూడా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, క్వెషన్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో దాని మీద చేస్తాము. Thanks for watching. ధన్యవాదాలు. నమస్తే గారు.
నమస్తే.